సమాచారం అందరికి నమస్కారం నూతన ప్రభుత్వం ఏర్పాటైన అయిన తర్వాత అటు టీడీపీ పార్టీ కానీ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ అభివృద్ధి గురించి మాట్లాడకుండా కేవలం అసాంఘిక కార్యక్రమాల గురించే మాట్లాడుతున్నారు ప్రజలు విసిగిపోతున్నారు అభివృద్ధి గురించి ఎవరు మాట్లాడరు ప్రజల సమస్యల గురించి మాట్లాడరు ప్రజ పొద్దుటూరుకు ఏం కావాలా ఏం తేవాలనే దానిపైన ఎటువంటి చర్చ ఉండదు ఎప్పుడు చూ ఎప్పుడు చూసినా కేవలం గుట్కా మట్కా గ్యాంబ్లింగ్ ఇస్పిటాకులు ఇవి మంగతాయి ఇవేనా మీకు వేరేవేం లేవా మీకేం పట్టలేదా జార్జి క్లబ్ అంటారు అక్కడ ఇస్పిటాకులు తయారు అంటారు అక్కడ రమ్మి ఆడతారు సిండికేట్ ఆడతారు లోపల బయట ఆడతారు ముప్పై రూపాయలు ఆడతారు మూడు వేలు ఆడతారు ఇవన్నీ మీకెందుకు అయ్యా ఆడుకునే వాళ్ళు ఆడుకుంటారు ప్రొద్దుటూరికి ఏదైనా మీకు కావాల్సింది పొద్దుటూరు ప్రజలు మీకు ఎందుకైనా ఓట్లు వేసింది దాదాపుగా రెండు లక్షల యాభై వేల ఓటర్లు ఉన్నారు ప్రొద్దుటూరులో గ్యామ్లింగ్ ఆడేవాళ్ళు ఉంటే ఓ వెయ్యో రెండు వేలో ఉండొచ్చు వాళ్ళు చేసే మంచి పద్ధతి అని చెప్పట్లేదు వాళ్ళని ప్రోత్సహించమని చెప్పి చెప్పట్లేదు కానీ మీరు అస్తమానం ఇదే మాట్లాడుతున్నారు ప్రొద్దుటూరు ప్రజల గురించి మీరు ఆలోచించట్లేదు గతంలో మాజీ ఎమ్మెల్యే గారు రాజముల శివప్రసాద్ రెడ్డి గారు ఏం చేశారు ఏం చెప్పినారు జూదం అనేది గ్యామ్లింగ్ అనేది వందల సంవత్సరాల నుండి ఉంది ఎవరు ఎరకట్టలే అని అంటారు కానీ ఈ రోజు వచ్చి అరికట్టాలంటారు అంటే ద్వంద్వ వైఖరి ఎందుకండి మీరు ప్రభుత్వంలో ఉంటే అరికట్టలేము ఇది ఎప్పటి నుంచో వస్తుందంటారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అరికట్టాలంటారు అంతగా అయితే పోయి లెటర్ ఇవ్వండి గంటల సమయం మీరు మీడియా ద్వారా ప్రజలు గుర్తుతా ఉన్నారు మీరు రాజకీయ ఎజెండాలను పెట్టుకొని ప్రజలు గుర్తుతా ఉన్నారు ప్రజలు విసిగిపోతున్నారు ప్రొద్దుటూరు పట్టణంలో వేరే సమస్యలు లేవా పార్కింగ్ సమస్య లేదా ప్రొద్దుటూరులో రోడ్లు గడల్పు చేయాల్సిన అవసరం లేదా నీళ్ళ సమస్య లేదా పొద్దుటూరులో దీని గురించి మాట్లాడండియా దీని గురించి మాట్లాడండి నలభై వార్డుల అలాగే రాజభవాల మండలంలో అనేక సమస్యలు ఉన్నాయి దాని గురించి మాట్లాడకుండా కేవలం గుట్కా మట్కా ఎవరో అక్కడ హైదరాబాద్ హైదరాబాద్లో డ్రగ్స్ అమ్ముతా పట్టుబడితే అతని గురించి మాట్లాడతారు అంటే ప్రజలకు ఏమవసం అండి వీళ్ళతో చెప్పండి మీరే అంటే మీరు ఇండైరెక్ట్ గా ఒక యువతను మీరు ప్రోత్సహిస్తున్నారు డ్రగ్స్ అనేది పొద్దుటూర్లో కూడా దొరుకుతుంది లభ్యమవుతుందని మీరు ఇండైరెక్ట్ గా తెలియజేస్తా ఉన్నారు జాతి క్లబ్లలో పేకాట ఆడచ్చు అని చెప్పి మీరు యువతకు తెలియజేస్తా ఉన్నారు అవసరం లేని విషయాలు ఎందుకు ప్రజల మీద రుద్దుతా ఉన్నారు పదండి నేను చూపిస్తా ప్రతి వార్డులో పొద్దుటూరులో ఎన్ని సమస్యలు ఉన్నాయి దాని గురించి మాట్లాడతా అధికారం చక్కదిద్దండి మొన్న నాలుగు రోజుల క్రితం మాజీ ఇక్కడ పోయిన కమిషనర్ గారి మీద ఛార్జెస్ ఫ్రేమ్ అయినాయి దాని గురించి మాట్లాడండి ఏసీపీ అవినీతికి నిలయం అది ఏసీపీ అంటే పోయి చూడండి వాళ్ళ మీద ఛార్జెస్ ఫ్రేమ్ అయినాయి గతంలో ఇక్కడ పనిచేసిన వాళ్ళ గురించి అధికారులను కట్టడి చేయండి దీని గురించి మాట్లాడకుండా దోలు విపరీతంగా పెరుగుపోతా ఉన్నాయి పొద్దుటూరులో ఎన్ని ఫాగింగ్ మిషన్లు ఉన్నాయి రెండు ఉన్నాయి ఫాగింగ్ మెషిన్స్ అది ఇంకోటి ఎప్పుడు ఒకటి పని చేసి ఒకటి రిపేర్ లో ఉంటుంది ఈ వాటర్ దాదాపుగా కొట్టి ఒక నెల పైన అవుతుంది నూతన ప్రభుత్వం ఏర్పడిన ఏడు నెలల తర్వాత ఇప్పటి వరకు ఒక ప్రభు ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేశారా కాంట్రాక్టర్లు ఏడుస్తా ఉన్నారు వ్యాపారస్తులు వ్యాపారాలు ఏమంటారు ఒక సైడ్ ఈ ఎలక్ట్రానిక్ మీటర్లు అని చెప్పి ప్రజలకు ఇబ్బంది పెడతా ఉన్నారు ఇళ్ల పట్టాల గురించి మాట్లాడండి ఇరవై వేల ఇళ్ల పట్టాలు ఇచ్చామని చెప్పి కొట్టే వైకాపా నాయకులకు నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను ఈ రోజు ఎన్ని నిర్మాణాలు అయినాయి పూర్తిగా వంద అయినాయా కనీసం రెండు వందలు అయినాయా కనీసం యాభై అయినాయా పోయి చూడండి ఎంత అధుమానంగా ఉన్నాయో కట్టిన పిల్లలతో సహా ఊడిపోయే పరిస్థితి రోజు ఉంది దీని గురించి ఎవరు మాట్లాడాలా ఒక రూపాయి ఖర్చు లేకుండా మేము పేదలకు ఒక చేత్తో తాళం చెవి ఇస్తాము ఇంకో చేత్తో ఇంటి పట్టా ఇస్తామని చెప్పినారు ఆ రోజు కానీ ఈరోజు పరిస్థితి ఏంది డెబ్బై వేలు అప్పులు పాలు చేసి ప్రజలకు ఆ భారం ప్రజల మీద మోపి ఆ పనులు పూర్తి కాకుండా ప్రజలు పద్నాలుగు వేల మంది అరుపు పొద్దుటూరు అర్హుల్లో ఇబ్బంది పడుతున్నారు దీని గురించి మాట్లాడండి ఈ నిర్మాణం ఎప్పుడు పూర్తి చేశారు దీని గురించి మాట్లాడండి గత హయాంలో చాలా మందికి తెలియదు అనేక కార్యాలయాలు కన్ను తల్లి వెళ్ళిపోయినాయి డివిజన్ డివిజనల్ ఫారెస్ట్ ఆఫీస్ గత హయాంలో వెళ్ళిపోయింది ఇది మాజీ ఎమ్మెల్యే గారు ఆ రోజు ఏం చేస్తా ఉన్నారు అలాగే రిజిస్టార్ ఆఫీస్ పోయింది ఇక్కడ నుంచి దాని గురించి ఏం చెప్తారు మీరు సమాధానం పొద్దుటూరుకి వచ్చే మెడికల్ కాలేజ్ పులియందలకి వెళ్ళిపోయింది మూడు వందల పడకలు ఉన్న ప్రభుత్వ ఆసుపత్రి ఉంటే ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్ ఇవ్వాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది ఆ అటువంటి హాస్పిటల్ ఇస్తే పులియందల తరలిచ్చారు పొద్దుటూరుకి వచ్చే కాలేజ్ కూడా రాకుండా చేశారు మీరు దాని గురించి సమాధానం చెప్పండి అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం నలభై కోట్లు శాంక్షన్ అయితే వేంపలికి తరలిస్తారు దీని గురించి మాట్లాడండి మీరు అభివృద్ధి యువతకు ఏం చేస్తారు ఉద్యోగాలు ఎలా తెస్తారు దీని గురించి మాట్లాడండియా వద్ద లేచే గుట్కా మట్కా ఇవేనా మీకు గ్యామ్లింగ్ ఇవేనా డ్రగ్స్ ఇవేనా మాజీ ఎమ్మెల్యే గారు ఊలరు కొట్టారు నేను ఈయన ఎమ్మెల్యే అయితే నేను మంత్రి పదవి ఆశించను ఏదో ఈయనకు మంత్రి పదవి ఇస్తామని చెప్పేసేటు ముందే సంవత్సరానికి ఐదు వందల కోట్లు చెప్పునే రెండు వేల ఐదు వందల కోట్లు తీసుకొస్తానని చెప్పాడు మాజీ ఎమ్మెల్యే గారు కానీ ఈరోజు పరిస్థితి ఏంటి నాలుగు పనులు క్యాన్సిల్ అయిపోయినాయి ఆల్రెడీ మార్కెట్ యాభై కోట్లకు కాదు కేవలం ఇరవై ఒక కోట్ల నిధులు విడుదలనే తరకు అంతే ఆర్టీసీ బస్ స్టాండ్ అంటారా అది ఐదు కోట్ల చిల్లాతో మొదలు పెట్టిన పని అది ఇంకా జరుగుతూనే ఉంది అదే కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏం స్పెషల్ గ్రాంట్ ఇచ్చింది కాదు అది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది కాదు వాళ్ళ ఫండ్స్ వాళ్ళు కట్టుకుంటా ఉన్నారు చెన్నై నది బ్రిటిష్ ఏంటి ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తయింది అంతే దాని గురించి మాట్లాడరు ఇంజనీరింగ్ కాలేజ్ ట్వంటీ పర్సెంట్ అంతే మొదలుపెట్టిన ఐదు కార్యక్రమాల్లో నాలుగు కార్యక్రమాలు క్యాన్సిల్ చేశారు ఈ సందర్భంగా నేను తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా తెలియజేస్తా ఉన్నాను ప్రశ్నిస్తా ఉన్నాను ముఖ్యంగా తొద్దుటూరు ప్రజల కోసం మంచినీటి పైప్ లైన్ మార్చడానికి అని చెప్పి దాదాపుగా నూట యాభై నూట అరవై కోట్లకు ఆ రోజు తెర తెచ్చిన పని ఈరోజు క్యాన్సిల్ చేశారు అంటే ప్రొద్దుటూరు ప్రజలు మంచి నీళ్లు తాగే భాగ్యం లేదా ప్రజలు పన్నులు కట్టట్లేదా అంటే ప్రజలు చిలిం పట్టిన పైపుల్లో నీళ్లు తాగి ఆరోగ్యాలు పాడు చేసుకోవాలన్నా సమాధానం చెప్పండి దీనికి డ్రైనేజ్ కాలు కోసం నూట యాభై కోట్లు నూట యాభై కోట్లు దానికి కూడా ఆ రోజు ఆమోదించారు ఆ పని కూడా క్యాన్సిల్ చేశారు అంటే పొద్దుటూరు ప్రజలు ఈ దుర్బంధం జరిగిన వాతావరణంలో ఉండాల్సిన అవసరం ఉంది ఈ రోజు మంచి వాతావరణం వద్దా డ్రైనేజ్ వద్దా పొద్దుటూరుకు మంచి డ్రైనేజ్ సిస్టమ్ వద్దా గవర్నమెంట్ హాస్పిటల్ పని అభివృద్ధి పని అని చెప్పి ఆ రోజు స్టార్ట్ చేశారు ఆ పని కూడా ఈరోజు ఆపేశారు అంటే గవర్నమెంట్ హాస్పిటల్ అభివృద్ధి చెందడం తెలుగుదేశం పార్టీకి నచ్చదా చేయకూడదు అనుకుంటారా ఆర్ట్స్ కాలేజ్ ఇరవై పై ఆ రోజు మంజూరు చేశారు ఆ పనులు కూడా ఆపేశారు అంటే పేద విద్యార్థులు ఉన్నత విద్యార్థి చదువుకోవట సమాధానం చెప్పండి దీనికి ఇంతవరకు ఒక అభివృద్ధి పని జరగలేదు ఎలక్షన్ తర్వాత దీనిపైన సమాధానం చెప్పండి దీని గురించి మాట్లాడండి రండి కోనేటి కాలేజీలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి ట్రాఫిక్ జామ్లు ఎలా హోమ్ స్పెట్ లో ట్రాఫిక్ జామ్ చూడండి ఎలా ఉందో తెలుస్తుంది ట్రాఫిక్ సమస్యలు ఒకవైపు మున్సిపాలిటీ డ్రైనేజ్ సమస్య ఒకవైపు దోమల సమస్య ఒకవైపు మంచినీళ్ళ సమస్య ఒకవైపు ఇన్ని సమస్యలు పెట్టుకొని కూడా ఏ సమస్యలు లేనట్టు మీరు కేవలం వ్యక్తిగత విమర్శలు చేసుకుంటూ మీరు రాజకీయ ఉనికి కోసం మీరు ప్రజలకు మభ్య పెట్టడానికి మీరు ట్రై చేస్తా ఉన్నారు గత ప్రాయంలో ఏం జరిగినాయో ఈరోజు కూడా అవే పనులు జరుగుతూనే ఉన్నాయి ఏమంటే వీళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ ప్రజల దృష్టిని మళ్లించి వీళ్ళ పనులు వీళ్ళు జరుగుతూనే ఉన్నాయి లోపల రహస్య మిత్రులు వీళ్ళు టీడీపీ వైసీపీ రహస్య మిత్రులు నేను కొట్టినట్టు నటిస్తాను నువ్వు ఏడ్చినట్టు నటించని అని చెప్పి వ్యక్తిగత విమర్శలు చేసుకుంటూ ప్రజా సమస్యను పక్కదో పట్టిస్తూ ప్రజా సమస్యలు మీద మాట్లాడకుండా ప్రజా సమస్యల పరిష్కారానికి దృష్టి పెట్టకుండా ఈరోజు ప్రజలకు విసిగిస్తా ఉన్నారు ప్రజలు గమనిస్తూనే ఉన్నారు ఇవన్నీ ఏదైనా ప్రజలకు ఉపయోగకరమైన మాటలు మాట్లాడి వారి అవసరాలను తీర్చే విధంగా పనిచేయాలా తొద్దుటూరు ప్రజలకు నేను ఈ సందర్భంగా కోరుకునేది సవినయంగా నేను తెలియజేసేది ఏంటంటే గమనించండి ఏ నాయకుడు ఎలా ఉన్నారు మీరు గమనించండి గత హయాంలో వైకాపా హయాంలో ఏం జరిగింది ఈరోజు టీడీపీ హయాంలో ఏం జరుగుతుందో అంతా గమనించండి అన్ని పనులు సదా యథావిధిగా జరుగుతూనే ఉన్నాయి ఆ రోజు ఏం జరుగుతున్నాయో ఈ రోజే జరుగుతూ ఉన్నాయి కానీ అభివృద్ధి పని ఒక్కటి జరగట్లేదు ప్రజల సమస్యలు పరిష్కారం అవ్వట్లేదు గమనించండి మనం వేసిన ఓటు ఎందుకేనా గమనించండి రాబో రోజుల్లో ఒక మంచి నాయకత్వాన్ని మనం ఎంచుకొని మనమంతరం ఏకతాటి మీద ఉంటే పొద్దుటూరు అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది వ్యక్తిగత విమర్శలు చేసుకునే నాయకులు మీకు కావాలా లేకుంటే మీ సమస్యలు మీ ఇంటి దగ్గరకు వచ్చి మీ సమస్యలను పరిష్కరించే నాయకుడు కావాలో మీరే తెలుసుకోవాలి అని చెప్పి ప్రతి పొద్దుటూరులో జరుగుతున్న ఈ ప్రతి విషయాన్ని మీరు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకు మనస్ఫూర్తిగా సెలవు చేసుకుంటున్నాను శ్రీ కారంజ నరసింహ కాలనీ ప్రొద్దుటూరు సెంటు కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే రామేశ్వరం జగనన్న కాలనీ ప్రాక్తనే వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు పచ్చని చెట్లు ఆహ్లాదకరమైన వాతావరణం చుట్టూ డైమండ్ మెష్ ఫిన్సింగ్ గేట్ వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే ముప్పై అడుగుల రోడ్డు ఉత్తర దక్షిణ తూర్పు పడమర ఫ్లాట్లు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఒకే వ్యక్తి ఇరవై ఐదు సెంట్స్ కొంటే ఐదు శాతం డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్ రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే త్వరపడండి పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు శ్రీ కారంజ నరసింహ కాలనీ ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ